Hi friends, welcome to my channel. Friends, మనకు ఎన్పిసిఐఎల్ ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఆర్గనైజేషన్ నేమ్ వచ్చేసి Nuclear Power Corporation of India Limited నుండి అయితే రావడం జరిగింది. Friends, executive trainee E T twenty twenty సిక్స్కి సంబంధించి industrial and fire safe safety I F I F S ఫిజిక్స్కి సంబంధించి రిలీజ్ చేశారు. మొత్తం ముప్పై వేకెన్సీస్ అయితే రిలీజ్ చేశారు. మంత్లీ స్టైఫెండ్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ లోపు ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ అయితే ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి eleventh February twenty twenty six నాడు స్టార్ట్ అవుతుంది. డెడ్ లైన్ వచ్చేసి March fourth twenty twenty six నాడు అయితే క్లోజ్ అవుతుంది అని మెన్షన్ చేశారు. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి N P C I L careers dot co dot ఇన్లో అయితే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, వేకెన్సీస్ డీటెయిల్స్ చూసినట్టయితే ఎగ్జిక్యూటివ్ ట్రైనీ ఐఎఫ్ఎస్కి సంబంధించి పది వేకెన్సీస్ రిలీజ్ చేశారు. ఎగ్జిక్యూటివ్ ట్రైనీ ఫిజిక్స్కి సంబంధించి ఇరవై వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసినట్టయితే ఇండస్ట్రియల్ అండ్ ఫైర్ సేఫ్టీ ఐఎఫ్ఎస్కి సంబంధించి చూస్తే ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే క్వాలిఫికేషన్స్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయలేదు. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ అయితే పబ్లిష్ చేశారు. ఫ్రెండ్స్, ఎన్పిసిఐఎల్ వెబ్సైట్లోనైతే ఎలిజిబిలిటీ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫిజిక్స్కి చూసినట్టయితే ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ఫిజిక్స్కి సంబంధించి డిసిప్లిన్ చూసినారు కదా. ఎలిజిబిలిటీ ట్రై క్రైటీరియా చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. Friends, training streams include health physics, reactor physics and physics స్ట్రీమ్స్లో మీరు అయితే డిసిప్లిన్ పొంది ఉండాలి. మెయిన్గా అండర్ ఫిజిక్స్ స్ట్రీమ్లో అయితే ఉన్న అభ్యర్థులకు అయితే ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇయర్స్ లోపు ఉన్న అభ్యర్థులు అయితే అప్లికేబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, శాలరీ స్టైఫండ్ చూసినట్టయితే మంత్లీ స్టైఫండ్ వచ్చేసి ట్వంటీ సెవెంటీ ఫోర్ థౌసండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, trending సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన అభ్యర్థులకు ఉంటారు కదా, వాళ్ళకు అయితే సైంటిఫిక్ ఆఫీసర్ పోస్టింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు సెవెంత్ సిపిసి ప్రకారం పే లెవెల్ టెన్ ప్రకారం fifty six thousand one hundred వరకు ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. సెలక్షన్ ప్రొసీడ్యూర్ వచ్చేసి అడ్వర్టైజ్ అఫీషియల్గా అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. కానీ అది అప్లికేషన్ స్టార్ట్ డేట్ అయినప్పుడు సెలక్షన్ ప్రొసీడ్యూర్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే మన ఛానల్కి స్టే ట్యూన్గా ఉండండి, ట్యూన్డ్గా ఉండండి. నేను అయితే ఇన్ఫర్మేషన్ రాగానే మీకు అయితే నోటిఫికేషన్ రిలీజ్ కాగానే మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ డేట్స్ చూసారు కదా. ఆన్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి eleventh February twenty twenty six నాడు స్టార్ట్ అవుతుంది. డెడ్ లైన్ వచ్చేసి March fourth twenty twenty six నాడు అయితే ఫోర్ పిఎంకి క్లోజ్ అవుతుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ అయితే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఎన్పిసిఐఎల్ కెరీర్స్ వెబ్సైట్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. కంప్లీట్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్గా కంప్లీట్ చేసేయండి. అప్లికేషన్ ఫామ్ అయితే క్లియర్గా చదవండి. మీరు ఎలిజిబులా కాదా, మీరు ఓకేనా కాదా అని చెక్ చేసుకోండి. వన్స్.
వన్స్ ఒకసారి తర్వాత సబ్మిట్ చేసిన బిఫోర్ డెడ్ లైన్ అయితే సబ్మిట్ చేయమండి చేయండి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను official website official P D F link అయితే ఇక్కడ కింద ప్రొవైడ్ చేస్తాను. లేకుంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, వీలైనంత త్వరగా మీకు అయితే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.